Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. APPSC Dy.EO hall tickets అభ్యర్థులకు రేపటి నుంచి అందుబాటులో ఉండబోతున్నాయి. మరి ఎవరైతే ఏపీపీఎస్సీ డివైఈఓకు దరఖాస్తు చేశారో వారు రేపటి నుంచి మీ హాల్ టికెట్స్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. రేపటి నుంచి డిఈఓ హాల్ టికెట్లు విడుదల. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఉద్యోగాలకు ఈ నెల 25న పరీక్ష నిర్వహించనున్నట్టు ఏపీపీఎస్సీ ప్రకటించింది. ఉదయం 9 నుంచి 11:30 గంటల వరకు స్క్రీనింగ్ పరీక్ష ఉంటుందని తెలిపింది. హాల్ టికెట్లను రేపటి నుంచి ఏపీపీఎస్సీ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని సూచించింది. కాబట్టి ఎవరైతే ఈ నెల 25వ తేదీన డివైఈఓ పరీక్షలు రాయబోతున్నారో అటువంటి అభ్యర్థులు మీ హాల్ టికెట్స్ను ఏపీపీఎస్సీ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి వెబ్ నోట్ను కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ వెబ్ నోట్ను ఏపీపీఎస్సీ విడుదల చేసింది. APPSC Andhra Pradesh Public Service Commission విడుదల చేసిన వెబ్ నోట్లో ఏముందో ఒకసారి మనం చూసినట్టయితే, it is hereby informed that the screening test objective type computer based test, అంటే ఈ పరీక్ష కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా జరుగుతుంది స్క్రీనింగ్ టెస్ట్ అనేది, to the post of deputy educational officer in Andhra Pradesh Educational Service is scheduled to be held on May 25, 2024 from 9 AM to 11:30 AM. The hall tickets will be hosted on May 18, 2024 అనగా రేపు in the commission's website https://psc.ap.gov.in for downloading. The candidates are hereby advised to download the hall tickets well in advance and go through the guidelines and instructions thereon. They should also ensure the location of the test center allotted to him or her in advance so as to reach the venue on time on the day of examination. మరి ఈ సమాచారాన్ని అంతా కూడా మనం గమనిస్తే డివైఈఓ అనగా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్కు సంబంధించినటువంటి పరీక్ష మే 25వ తేదీన ఉదయం 9 నుంచి 11:30 గంటల వరకు, అంటే 2.5 గంటల పాటు, 9 నుంచి 10, 10 నుంచి 11, 11:30 వరకు, అంటే 2.5 గంటల పాటు స్క్రీనింగ్ టెస్ట్ అనేది జరగబోతోంది. ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది క్వాలిఫై అయితేనే మరి డివైఈఓకు సంబంధించినటువంటి మెయిన్స్ పరీక్ష రాసే అవకాశం అభ్యర్థులకు రావడం జరుగుతుంది. మరి అటువంటి స్క్రీనింగ్ పరీక్ష మే 25వ తేదీన జరగబోతోంది. ఈ పరీక్షకు మే 18వ తేదీ నుంచి హాల్ టికెట్స్ అనేవి అందుబాటులో ఉండబోతున్నాయి ఏపీపీఎస్సి వెబ్సైట్లో. మరి ఎవరైతే ఈ డివైఈఓ పరీక్షకు అప్లై చేశారో అటువంటి వారు మీ యొక్క హాల్ టికెట్స్ అనేవి ఏపీపీఎస్సి వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఏపీపీఎస్సి సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ https://psc.ap.gov.in. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్లో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. దాన్ని క్లిక్ చేసినా మీకు ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీ యొక్క హాల్ టికెట్ను రేపటి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, రేపటి నుంచి మీ యొక్క హాల్ టికెట్స్ అనేవి డివైఈఓకు సంబంధించి డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏ సెంటర్ అనేది అలాట్ అయ్యింది అనే విషయాన్ని తెలుసుకోండి. ఇక మరి డివైఈఓ ప్రిలిమ్స్ లేదా స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫై అయితేనే డివైఈఓ మెయిన్స్ పరీక్ష రాయడానికి అర్హత ఉంటుంది అనే విషయాన్ని అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. ఇది డివైఈఓ హాల్ టికెట్స్కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా డివైఈఓ సంబంధించినటువంటి అప్డేట్స్ను Bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన Bhaskars area యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.